హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంపై ఏర్పడిన తీవ్ర అల్పపీడనం అయితే కనుక మరింత బలపడి ఇప్పుడు వాయుగుండంగా మారిందని భారత వాతావరణ సంస్థ ఐఎండీ అయితే కనుక తెలపడం జరిగింది. ముఖ్యంగా ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రానున్న 24 గంటల్లో మరింత తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉందని పేర్కొంది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితి దృష్ట్యా చూసినట్లయితే కనుక ఇది తీరం ఎక్కడ దాటుతుంది, అలాగే దీని ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. ఈ వాయుగుండం యొక్క ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే ముఖ్యంగా చూస్తే అల్లూరి సీతారామరాజు, ఉభయ గోదావరి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఏలూరు, ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అలాగే విశాఖ, కాకినాడ, అనకాపల్లి, కోనసీమ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే తెలిపింది. ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లాల్లో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఇప్పుడు భారీ వర్ష సూచనతో ప్రజలందరిలో మరొకసారి ఆందోళన వ్యక్తమవుతోంది. ఇక ఇదే సమయంలో ఏపీకి సంబంధించి 4 జిల్లాలకి హై రెడ్ అలర్ట్ అయితే కనుక ప్రకటించింది వాతావరణ శాఖ. ఇప్పటికే పలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఇంకా 4 ఉమ్మడి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే ప్రమాదం ఉందని, ఇంకా చెప్పాలంటే వీటి వల్ల ఆకస్మిక వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. ఆయా జిల్లాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఎక్కడెక్కడ అని చూసినట్టయితే విశాఖ జిల్లాతో పాటు విజయనగరం, అలాగే తూర్పుగోదావరితో పాటు పశ్చిమ గోదావరి జిల్లాలు, ఈ ఉభయ గోదావరి జిల్లాలతో పాటు విశాఖ, విజయనగరంలో తక్కువ సమయంలో ఎక్కువ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. వీటి వల్ల వరదలు వచ్చే అవకాశం ఉందని అయితే వారు హెచ్చరిస్తున్నారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దని అయితే అధికారులు కోరుతున్నారు. ఈ 4 జిల్లాల్లో వచ్చే 24 గంటల నుంచి ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా వాయుగుండం అయితే కనుక తీవ్ర వాయుగుండంగా మారి ఇది ఒడిశాలోని పూరి, పశ్చిమ బెంగాల్ మధ్యలోని దిఘా మధ్య తీరం వద్ద తీరం దాటవచ్చని చెప్పేసి ఐఎండీ అయితే అంచనా వేస్తోంది. పూరి, పశ్చిమ బెంగాల్ మధ్య ప్రాంతంలో అయితే తీరం దాటే అవకాశం ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏపీ, తెలంగాణలో ఈ యొక్క వాయుగుండం ప్రభావం అత్యంత ఎక్కువగా ఉండబోతోంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.